Hi hello everyone, welcome to our channel. వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందు అహంకారాన్ని ప్రదర్శించి తన హోదాను చూపి చిన్నబుచ్చాలని చూసిన కుబేరుడికి చెప్పిన గుణపాఠం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సంపదకు అధిపతి అయిన కుబేరుడికి ఒకసారి తన వైభవాన్ని దేవతలకు ప్రదర్శించాలనే కోరిక మొదలైంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలుపెట్టాడు. అలా శివుడిని కూడా ఆహ్వానించేందుకు కైలాసానికి చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్న శివపార్వతులను దర్శించుకొని తన విందుకు ఆహ్వానించాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరును గమనించిన శివుడు అతని ఆహ్వానం వెనుక ఉన్న దర్పం అర్థమైంది. మీ విందుకు రావాలనే ఉంది, కానీ బహుశా వీలు పడకపోవచ్చు. మాకు బదులుగా మా కుమారుడైన వినాయకుణ్ణి పంపుతాము అని అన్నాడు పరమశివుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశపడినా గణేశుడు కూడా శివుని ప్రతినిధే కాబట్టి అతని ముందు తన అలకాపురి వైభవాన్నంతా ప్రదర్శించాలనుకున్నాడు కుబేరుడు. విందు రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరుగా కుబేరుని యొక్క రాజధాని అయిన అలకాపురికి చేరుకుంటున్నారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా చూపించి మురిసిపోతున్నాడు కుబేరుడు. ఆ సమయంలో గణేశుడు ప్రవేశించాడు. గణేశుణ్ణి చూసిన కుబేరుడు ఆయనని సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇంతలో విందు మొదలైంది. విందు కోసం తయారు చేసిన వందలాది పదార్థాలను చూడడంతోనే ఆహ్వానితుల కడుపు నిండిపోతుంది. వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికలో పూర్తి చేశాడు. ఆపై తనకు ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేలోపు ఆరగించేస్తున్నాడు. వినాయకుడి మరింత ఆహారాన్ని అందించేందుకు సేవకులంతా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. వందలాది మంది కోసం వండిన ఆహార పదార్థాలంతా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోయింది. రాజ్యంలోని ఎక్కడెక్కడున్న ఆహారాన్నంతా తెచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోయింది. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుడి ఆకలిని తీర్చలేక నిరుత్సాహంగా నిల్చొని ఉన్నాడు. ఆకలి తీరని వినాయకుడు మాత్రం అతని ముందు ఏదుంటే దాన్ని గుటుక్కుమనిపిస్తున్నాడు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుడికి ఆజ్యం అయిపోతుందని అర్థమైంది కుబేరుడికి. వెంటనే పరుగులు తీసి కైలాసానికి చేరుకొని జరిగినదంతా శివునికి చెప్పి శరణు వేడుకున్నాడు. నాకు బుద్ధి వచ్చింది. ముల్లోకాలకు అధిపతి అయిన నీ ముందే నా దర్పాన్ని ప్రదర్శించాలని అనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది. దయ ఉంచి నన్ను రక్షించు అని అంటూ వేడుకున్నాడు. కుబేరుడి బేల మాటలు విన్న శివుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులు వినాయకుడికి సమర్పించిన ఆయన ఆకలి తీరుతుంది. దర్పంతో తన కడుపు నింపాలని అనుకుంటే మాత్రం సాధ్యం కాదు అని అంటూ ఒక గుప్పెడు మెతుకులను ఆయన చేతిలో వేశాడు. పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులను చేతపట్టి పరుగు పరుగున అలకాపురికి చేరుకున్నారు కుబేరుడు.
ఆకలితో అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్న వినాయకుడికి చేతులు జోడించి శివుడు ఇచ్చిన గుప్పెడు అన్నాన్ని ప్రసాదంగా అందించాడు. ఆ గుప్పెడు మెతుకులకు వినాయకుడి ఆకలి తీరిపోయింది. గణేశుణ్ణి ఆకలితో చిన్నాభిన్నం అయిపోయిన తన రాజ్యాన్ని, చిన్నబోయిన తన పరివారాన్ని చూసుకొని కుబేరుడు అలాగే నిలబడిపోయాడు. వినాయకుడు మాత్రం బొజ్జను తడుముకుంటూ కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారైనా గర్వం పనికిరాదన్న నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితో ఆ గణపతికి మనస్సు జయించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.